Hi friends, welcome back to our channel SVS Dream Properties Vijayawada. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చి ఒక 3 BHK flat అండి. ఇది 3 BHK flat east ఫేసింగ్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది ఈస్ట్ ఫేసింగు. ఇది ఫ్లోర్కి రెండు ఉంటాయండి, పర్ ఫ్లోర్ 2 ఫ్లాట్స్ ఉంటాయి. చూస్తున్నారు కదా, 3 BHK flat ఇది. ఇది 1650 SFT వస్తుందండి. టోటల్ 1650 SFT వస్తుంది. ప్లింత్ వచ్చి 1450 వస్తుందండి. ప్లింత్ వచ్చి 1450 వస్తుంది. UDS వచ్చి 50 స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారండి ల్యాండ్ షేరు. ఇది 3 BHK flat అండి. ఇది కట్టి 3 years అయిందండి కన్స్ట్రక్షన్ అయ్యి. ఈ ఫ్లాట్ యూజ్ చేయలేదు, అలాగే ఓనర్ కొనుక్కొని ఉంచుకున్నారు. ఇప్పుడు దీన్ని సేల్కి పెట్టారు. ఈ ఫ్లాట్ వచ్చి కాస్ట్ వచ్చి 65 lakhs చెప్తారండి. ఇది 5th ఫ్లోర్లో ఉందండి flat, east facing 5th floor, 1650 SFT, 1450 plinth, undivided share, 50 square yards. ఇది కరెన్సీ నగర్ దగ్గరలో ఉంటుందండి. ఇటు రామవరపాడికి అటు కరెన్సీ నగర్కి మధ్యలో ఉంటుంది. చాలా నియర్ బై ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను. ఇక్కడ ఈ బడ్జెట్లో 3 BHK flats చాలా రేర్గా దొరుకుతున్నాయండి. ఏ ఫ్లాట్ అయినా SFT 5500 rupees చెప్తున్నారు ఇప్పుడు cost. Present market cost 70-80 lakhs, 1 crore అలాగ అయిపోతుంది ఇప్పుడు ఫ్లాట్స్. ఇది రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి ఫ్లాటు. చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ చాలా రీజనబుల్ అండి. ఇది 65 lakhs అనేది చాలా రీజనబుల్. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. హైవేకి ఒక 500 meters distance, walkable distance ఉంటుంది. ఇటు కరెన్సీ నగర్, ఆయుష్ హాస్పిటల్ అన్నీ చాలా, రామవరప్పాడు రింగు అన్నీ చాలా దగ్గరగా ఉంటాయండి. ఈ ఫ్లాట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తామండి.